Zaheerabad parliament సభ్యులుగా బీబీ పాటిల్ గారిని కేసీఆర్ గారు రెండుసార్లు అవకాశం ఇవ్వడం జరిగింది. ఒకసారి ప్రభుత్వం ఓడిపోగానే తెల్లారి బీబీ పాటిల్ గారు బీఆర్ఎస్ పార్టీ మార్చి బీజేపీలో చేరడం జరిగింది. జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, బీబీ పాటిల్ గారు బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసినారు. పూనాలో ఉన్నటువంటి వ్యక్తిని ఈ జుక్కల్ నియోజకవర్గ వాస్తవ్యులని భావించి టికెట్ ఇచ్చి రెండుసార్లు ఎంపీగా గెలిపిస్తే రెండుసార్లు పదవి అనుభవించి పార్టీ కష్టకాలంలో బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి బీజేపీలో చేరడం జరిగింది. వారి చేరికనే అనైతికం. ఆ మీదట ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల స్థాయి నాయకులను కళ్ళబొల్లి మాటలు చెప్పి లేనిపోని అపోహలు సృష్టించి బీజేపీలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు. ఇందులో నా చిన్ననాటి మిత్రుడు, స్కూల్ క్లాస్మేటు సాయగౌడు రెండుసార్లు జడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన, ఏఎంసీ చైర్మన్ చేసిన, ఆత్మ కమిటీ చైర్మన్ చేసిన అటువంటి మిత్రుడు ఈరోజు నాకు మిత్రద్రోహం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బీజేపీలో చేరేటటువంటి నాయకులందరూ షిండే గారికి అడిగే మేము వెళ్తున్నాం, తర్వాత ఆయన వస్తాడు అనే అబద్ధపు అసత్యపు ప్రచారం చేస్తున్నట్టు నాకు తెలియవచ్చింది. కానీ జుక్కల్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి మిత్రద్రోహులకు, స్నేహద్రోహులకు, పార్టీ ద్రోహులకు మీరు నమ్మకండి. సాయగౌడ్ను నమ్మకండి, మాధవరావు దేశాయిని నమ్మకండి, షెట్కార్ను నమ్మకండి, శివానంద్ను నమ్మకండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను కేసీఆర్ ఎంబడే ఉంటా, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా. బీజేపీ నాయకులు చెప్పేటటువంటి అసత్యపు ప్రచారాలు నమ్మకండి. నేను బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టేది లేదు. 2 సార్లు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి కేసీఆర్ గారిని మోసం చేసే ప్రశ్నే లేదు. కాబట్టి జుక్కల్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు బీజేపీలో చేరేటటువంటి మండల స్థాయి నాయకులు ఏదైతే అసత్యపు ప్రచారం చేస్తూ ఉన్నారో ఆ అబద్ధపు మాటల్ని నమ్మకండి. దయచేసి ఈ 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలు, రైతు బంధు ఇవ్వకపోవడం, కరెంటు కష్టాలు, అంతేకాదు పెన్షన్లు కూడా ఇప్పటికీ ఒక నెల పెన్షన్ డ్యూ ఉంది. అందరినీ కష్టపెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని ప్రజలు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే తప్పకుండా తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు, పశ్చాత్తాపపడతా ఉన్నారు. కేసీఆర్ గారే కరెక్టు ముఖ్యమంత్రి, వారు ఉంటే బాగుండు, ఎందుకో పొరపాటు చేసినాం, ఏ విధంగా చేసినామో అర్థం అవ్వట్లేదని ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. కాబట్టి ఓటర్ మహాశయులకు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయి కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మండల స్థాయి నాయకులు ఎవరైతే ఈరోజు కాంగ్రెస్ బీజేపీలో చేరుతా ఉన్నారో వారి మాయ మాటలు మీరు నమ్మకండి. రేపు వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం, అయ్యేది ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఇటువంటి మిత్రద్రోహులకు, పార్టీ ద్రోహులకు, స్నేహద్రోహులకు నమ్మకండి అని బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయి కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.